దేవర షూటింగ్ ప్లాన్ చేసుకున్నట్టుగా జరగట్లేదా? రెండు నెలలుగా బ్రేక్ ఇచ్చారా? సెట్ వేసినా సెట్లోకి అడుగు పెట్టనే లేదా? దేవరని వదిలేసి ఎన్టీఆర్ కూడా వార్ టూ వైపే వెళుతున్నారా? అనిరుద్ కారణంగా అన్నీ జరుగుతున్నాయా లేదా వేరే కారణం ఏదైనా ఉందా? అసలు కొరటాల, ఎన్టీఆర్ సినిమా విషయంలో ఏం జరుగుతోంది? ఇదే ఇవాల్టి ఎక్స్‌క్లూజివ్ స్టోరీ.
దేవర షూటింగ్ కొన్ని రోజులుగా జరగడం లేదు. సోషల్ మీడియాలో మాత్రం సూపర్ ఫాస్ట్గా దేవర షూటింగ్ అనే హ్యాష్ ట్యాగ్ కనిపిస్తోంది. కానీ అసలు నిజం మాత్రం మరోలా ఉంది. డిసెంబర్ తర్వాత దేవర షూటింగ్ జరిగిన రోజులు వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. ఎన్టీఆర్ అయితే రెండు నెలలుగా దేవరకు దూరంగానే ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. రెండు నెలలుగా షూటింగ్ జరగడం లేదనే వార్తలే తారక్ ఫ్యాన్స్కు షాక్ ఇస్తున్నాయి ఇప్పుడు. కేవలం ఈ ఆలస్యం వల్లే సినిమా కూడా ఏప్రిల్ ఐదు నుంచి అక్టోబర్ పదికి వాయిదా పడింది. అయితే దీనికి ప్రధాన కారణం అనిరుద్ధ్ అని తెలుస్తోంది. ఈయన ట్యూన్స్ ఇవ్వకపోవడం వల్లే షూటింగ్ జరగట్లేదు. అమ్మవారి జాతర పాటకు సెట్ వేసి ట్యూన్ కోసం కొన్ని రోజులుగా వేచి చూస్తూనే ఉన్నారు మేకర్స్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
దేవర షూటింగ్ ఆలస్యం అవుతూ ఉండడంతో ఆ టైం ఫ్యామిలీకి ఇస్తున్నారు ఎన్టీఆర్. అంతేకాదు, వార్ టూ పనులు కూడా చూసుకుంటున్నారు. తాజాగా ముంబై వెళ్ళొచ్చింది కూడా వార్ టూ కోసమే అని తెలుస్తోంది. ఇప్పటికే ఈ చిత్ర షూటింగ్ మొదలైంది. హృతిక్ కూడా సెట్స్లో జాయిన్ అయ్యారు. త్వరలోనే ఎన్టీఆర్ కూడా వార్ టూలో జాయిన్ కానున్నారు. ఈలోపే దేవర పూర్తి చేయాలనేది తారక్ ప్లాన్. ఇప్పటికే వార్ టూలో ఎన్టీఆర్ కూడా జాయిన్ అవ్వాల్సిందా దేవర కారణంగా మరింత ఆలస్యం కానుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏప్రిల్ లోపు దేవర పూర్తి చేయాలని చూస్తున్నా అది అవుతుందా అనేది ఆసక్తికరమే. అనిరుద్ పాటలిస్తేగానీ దేవర షూటింగ్ ముందుకు కదలదు. మొత్తానికి పార్ట్ వన్ పరిస్థితే ఇలా ఉంటే దేవర టూ కోసం ఎన్టీఆర్ ఎన్నేళ్లు ఖర్చు చేయాల్సుంటుందో.